నమస్కారం అండి. నేను మీ డాక్టర్ రమ అఖిలేష్, పీడియాట్రిషియన్. తల్లి కాన్పోయిన తర్వాత ఫస్ట్ వచ్చే పాలని ఏమంటారంటే ముర్రు పాలు అంటారు. ఇంతకుముందు అయితే చాలామంది తెలియక ఆ పాలు మంచిది కాదని పిండి పడేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే చాలా వరకు అవేర్నెస్ అయితే వచ్చిందండి. అయితే ఈ ముర్రుపాలు లేదా కొలెస్ట్రాల్ అనేది బిడ్డకి చాలా అవసరము. దాంట్లో ఎన్నో పోషకాలు ఉంటాయన్నమాట. అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచే ఇమ్యునోగ్లోబులిన్స్, తర్వాత అన్ని ప్రోటీన్స్ కానీ అన్నీ ఎక్కువ, విటమిన్స్ కానీ అన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ పాలు కొంచెమే వస్తాయన్నమాట. ఫస్ట్ 3 రోజులు వచ్చేది ఈ ముర్రుపాలు. ఈ పాలు కొంచెమే వస్తున్నాయి, బిడ్డకు సరిపోవట్లేదని ఏం చేస్తారంటే అటెండర్స్ కానీ తల్లి కానీ బయట నుంచి పాలు పట్టించడము, డబ్బా పాలు పట్టించడం ఇలాంటివి చేస్తారు. పుట్టినప్పుడు వాళ్ళ యొక్క కడుపు యొక్క సైజ్ చాలా చిన్నగా ఉంటుందండి. ఎంత సైజు ఉంటుందో దేవుడు దానికి తగ్గట్టే పాలు కూడా కొంచెమే ఇస్తాడనమాట. తర్వాత డేస్ గడిచే కొద్దీ పొట్ట సైజు పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఈ యొక్క పాల ఉత్పత్తి పెరుగుతుంది.